అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Y C P ఐదేళ్ల పాలనలో తీవ్రంగా నిర్లక్ష్యానికి గురైన అనేక అంశాల్లో రోడ్లు కూడా ఉన్నాయి. ప్రజల్లో వైసీపీ పాలనపై తీవ్ర వ్యతిరేకతకు అప్పట్లో అధ్వానంగా ఉన్న రోడ్లు కూడా ప్రధాన కారణాల్లో ఒకటి. కూటమి పార్టీలకు గుంతల రోడ్లు ప్రధాన ఆయుధాల్లో ఒకటిగా నిలిచింది. జనసేన రోడ్ల దుస్థితిపై వైసీపీ పాలనను ఎండగట్టేలా అనేక వినూత్న కార్యక్రమాలు చేపట్టింది. అధికారాన్ని కోల్పోయిన వైసీపీ ఇప్పుడు రోడ్లపై ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. వైసీపీ పాలనలో రోడ్ల దుస్థితి అధ్వానంగా ఉన్న దృష్ట్యా చంద్రబాబు గారు చెప్పినట్టు జనవరికే నూరు శాతం రోడ్లు వేయలేదని విమర్శిస్తారేమో తెలియదు కానీ వైసీపీ పెద్దగా రోడ్ల పరిస్థితిపై మాట్లాడే అవకాశం మాత్రం లేదు. కూటమి అధికారంలోకి వచ్చాక అధ్వానంగా ఉన్న రోడ్లను బాగు చేయడంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. రోడ్ల గుంతలను పూడ్చడంపై ప్రధానంగా దృష్టి పెట్టి క్రమేణా కొత్త రోడ్ల నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇప్పటికే రోడ్ల మరమ్మతులు, రోడ్ల నిర్మాణంలో గణనీయమైన మార్పును కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. గ్రామీణ ప్రాంతాల రోడ్ల మొదలు are and B రోడ్ల వరకు కూటమి ప్రభుత్వంలో వచ్చిన మార్పును ప్రజలు అభినందిస్తున్నారు. గతంలో రోడ్లు లేని అనేక గిరిజన గ్రామాలకు సైతం రోడ్ల సదుపాయాలను కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తారని, జిల్లాల పర్యటనకు త్వరలోనే వస్తారని వైసీపీ చెప్తున్నా ఎందుకో గానీ ఇంకా ప్రారంభం కాలేదు. ఒకవేళ జగన్ గారు జిల్లాల పర్యటనకు వెళ్తే ఎక్కువగా రోడ్ల మీదనే వెళ్లాల్సి ఉంటుంది. గతంలో రోడ్ల దుస్థితిపై అవగాహన ఉన్న వైసీపీ కూటమి ప్రభుత్వం రోడ్లను బాగు చేసే వరకు జిల్లాల పర్యటనను వాయిదా వేస్తుందో ఏమో తెలియదు కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని రోడ్లు వేస్తున్న నేపథ్యంలో త్వరలో దాదాపుగా అన్ని రోడ్లు సిద్ధమయ్యే అవకాశం ఉంది. జగన్ గారు జిల్లాల పర్యటన ఎప్పుడు మొదలవుతుందో తెలియదు కానీ ఆ సమయానికి రోడ్లను మాత్రం కూటమి ప్రభుత్వం సిద్ధం చేసే పనిలో ఉన్నట్టే.